hr vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న Dr. Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. నైరుతి మూల పెరిగిన స్థలంలో ఇంటి నిర్మాణం ఎలా చేయాలి? అసలు స్థలం అంటేనే కొంచెం కరెక్ట్గా కొంచెం మనం నలుమూలలో కరెక్ట్గా ఉన్నది, స్క్వేర్గా ఉన్నది మనం యాక్చువల్గా సహజంగా పర్చేజ్ చేస్తాం. మనం చాలామంది ఏంటంటే మనకి ఈ యొక్క దేశ విదేశాల నుంచి కూడా, లోకల్ నుంచి కూడా చాలామంది బొంబాయి నుంచి, తర్వాత మద్రాసు, తర్వాత ఈ హైదరాబాద్ నుంచి, విశాఖపట్నం నుంచి అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. ఏమంటే నైరుతి మూల పెరిగిపోయింది, ఏమవుతుందా, నైరుతి మూలలో మనం చక్కగా మనం ఏదైనా డిజైన్ చేసుకోవచ్చా, ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా బాగుంటుంది అని అందరికీ చెప్పడం జరుగుతుంది. కనుక దీన్ని ఈ రకంగా మనం యాక్చువల్గా అంటే ఒక్కరికి ఇండివిజువల్గా చెప్పే కన్నా మనం ఏం చేయాలంటే మనం దీన్ని మనం వీడియో రూపంగా మనం తెలియజేస్తున్నాం. కాబట్టి 70 పొడుగు, ఇది వచ్చేపటికి 60 ఉంటుంది, ఇది 30 ఉంటుంది, ఇది 35, ఇది 30. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా వినండి. నైరుతి మూల పెరగడం అనేది చాలా డేంజర్ అన్నమాట. ఎంత డేంజర్ అంటే చాలా అనర్థాలకు గురి చేస్తుంది. నైరుతి మూల మంచిది కాదు. నైరుతి మూల నైరుతి అసలు మంచిది కాదు మూల. ఆ మూలలో చాలా అనర్థాలకు గురవుతాం మనం. ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత జాగ్రత్త తీసుకోవాలంటే మనం ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు నైరుతి మూలని మనం ఏ రకంగా వాడాలి, ఏ రకంగా వాడుకుంటే మనకు బాగుంటుంది, ఏ విధంగా మనం దీన్ని ఈ యొక్క విధానాన్ని మనం తెలుసుకుందాము అనే విషయం మీద మనం ఇప్పుడు అయితే చెప్పుకుందాం. ఇక్కడ 10 ఫీట్ విరిగిపోయింది. ఇక్కడ నుంచి 10, ఇక్కడ నుంచి ఇక్కడ 5, ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇలా వచ్చేది 35 వచ్చింది, 5 పెరిగింది ఇక్కడ. ఇక్కడ దీన్ని ఈ స్థలాన్ని మనం ఏం చేయాలి, ఇది కట్ చేసి పక్కన స్థలానికి అటాచ్ చేసి ఆయనకి అమ్మేద్దామా, లేదా అంటే ఈ స్థలాన్ని మనం మొత్తం కట్ చేసి గవర్నమెంట్కి ఫ్రీగా ఇచ్చేద్దామా, లేదంటే అసలు మొత్తం స్థలం కట్ చేసి మొత్తం వదిలిపారేద్దాం దాన్ని. అనేక రకాల అపోహలు ఉంటాయి దీని మీద. అలా కాకుండా మనం ఈ యొక్క చిన్న స్థలాన్ని మనం ఏం చేయాలి, ఎలా చేసుకుంటే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి వెస్ట్ రోడ్డు ఉంది, నైరుతి పెరిగింది. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ 70 కదా, 70లో 10 పోతే 60 ఉంది. ఇక్కడ 70, 70లో 10 పోతే ఇక్కడ 60 కదా, 60/30 అంటే 60.
60 60 30 30 30 60 అంటే 200 గజాల సైట్ వచ్చింది ఇక్కడ మనకి. మిగతా సైటు మనం ఏంటంటే ఇక్కడ రిమైనింగ్ బ్యాలెన్స్ అది వేస్టేజ్ వచ్చింది. దీంట్లో మనం బిల్డింగ్ నిర్మాణం చేపట్టాం. ఇది బిల్డింగ్ స్లాబ్ ఏరియా. ఈ రకంగా మనం బిల్డింగ్ నిర్మాణం చేపట్టాం. బిల్డింగ్ అయిపోయిన తర్వాత ఈ ముక్కలు మనం ఏం చేద్దాం, మనం ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయం మేము తెలుసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడికి కాంపౌండ్ వాల్ మనం డిజైన్ చేయాలి. కాంపౌండ్ వాల్ ఎంత కట్టాలి మనం? ఇక్కడ 5 ఫీట్ కాంపౌండ్ వాల్ కడితే దీనికి 4 ఫీట్ కాంపౌండ్ వాల్ కట్టాలి. దీనికి కట్టేసి ఇక్కడ దీనికి ఎంట్రన్స్ డోర్ ఇక్కడ ఇవ్వాలి. దీనికి ఈ ముక్కకి ఇచ్చేసి ఈ ముక్కలు ఏం చేయాలంటే మనం దీంట్లో చెట్లు పెంచడం నేర్చుకోవాలి. చెట్లు ఏ రకంగా పెంచాలంటే ఒక 30 అడుగులు, 20 అడుగులు, 10 అడుగులు హైట్ పెరిగే చెట్లు పెంచాలి. చెట్లు పెంచుకుంటే ఒక బరువు రావాలి. ఆ ఏరియాలో బరువు రావాలంటే పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, రకరకాల చెట్లు పెంచుకునే విధానం తెలియాలి. ఇక్కడ ఒక గార్డెన్ వేసుకోవాలి. దీంట్లో పెద్ద గార్డెన్ వేసుకొని మనం ఏం చేయాలంటే చెట్లు పెంచుకోవాలి. లేదు అనుకుంటే ఇక్కడ ఏం చేయాలంటే మనం ఒక బరువైన అంటే గోడౌన్ పెట్టుకోవాలి. ఇటు నుంచి ఎంట్రన్స్ ఇచ్చుకొని ఇక్కడ ఒక షెడ్ కట్టేసి ఈ షెడ్కి ఏంటంటే ఈ షెడ్లో ఎప్పుడు కూడా గోడౌన్ అంటే ఏదైనా ఒక బరువైన ఐటమ్స్ కానీ ఏదైనా స్టోరేజ్ కానీ మనం పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ మధ్యలో కాంపౌండ్ వాల్ మినిమం 4 ఫీట్ ఉండాలి. ఈ కాంపౌండ్ వాల్ కట్టేసి ఈ కాంపౌండ్ కట్టుకుంటాం తెచ్చుకోవాలి. ఇవన్నీ కట్టుకున్న తర్వాత ఇది 4 ఫీట్ కాంపౌండ్ కట్టిన తర్వాత ఇక్కడ ఒక షెడ్ డిజైన్ చేయండి. ఆ షెడ్కి ఎంట్రన్స్ ఇటు ఇచ్చేసి అక్కడ బరువైన ఐటమ్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చెట్లు కూడా మనకు 1 2 3 4 5 6 10 చెట్ల వరకు ఎత్తుగా పెరిగే చెట్లు మనం నాటాలి. అశోక్ లాంటి చెట్లు కానీ ఏదైనా చెట్లు కూడా కొద్దిగా బరువుగా లావుగా ఉండే విధంగా మనం డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ రకంగా మనం దీన్ని చేయాలి. లేదు కాదుకూడదు అనుకుంటే మనం ఈ రకంగా మనం వదిలేసుకుంటే చాలా భయంకరమైన ఇబ్బందులు గురవుతాం. మనం భయంకరమైన ఇబ్బందులు, ఆ ఇబ్బందులు మనం నోటితో చెప్పుకోలేము అనమాట. ఆ రకంగా భయంకరమైన ఇబ్బందులు గురవుతాం వాస్తుపరంగా. దయచేసి ఎవరైనా నైరుతి పెరుగుంటే ఈ రకంగా కట్ చేసుకొని, ఈ రకంగా చేసుకొని, ఇక్కడ గోడౌన్ పెట్టుకొని, లేదా చెట్లు పెంచుకొని, ఇక్కడ గార్డెన్ వేసుకొని ఏదో ఒక రకంగా ఒక బరువైన ఐటమ్స్ పెట్టుకోవాలి. లేదా బరువైన చెట్లు పెంచుకోవాలి, లావుగా ఉండే చెట్లు పెంచుకోవాలి. ఈ రకంగా లేదంటే గోడౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ మట్టుకి పెట్స్ అంటే మామూలుగా జంతువులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇక్కడ పెంచకూడదు. నైరుతి మూలలో జంతువులు పెంచకూడదు, పక్షులు పెంచకూడదు, ఇంకో రకమైన ఏవి కూడా జంతు రూపంలో ఉన్నవి కూడా, పక్షి రూపంలో ఉన్నవి కూడా ఇక్కడ పక్షి గూళ్ళు పెట్టేసి ఇలాంటివి పెంచకూడదు. ఎందుకంటే అటు నుంచి వచ్చే గాలి దాని యొక్క ప్రభావము ఇంటి మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది కనుక అలా పెంచకూడదు. ఏదైనా పెంచుకోవాలనుకుంటే చెట్లు పెంచుకోవాలి. చెట్లు గాలి ఇంటికి చాలా శ్రేయస్కరం. ఎప్పుడు కూడా ఏంటంటే అక్కడి నుంచి వచ్చే గాలి వాయువులు మన ఇంటి మీద పడి మనకు శ్రేయస్కరంగా ఉండే విధంగా ఉండాలి. కానీ మనకి ఇబ్బందికరంగా ఉండే విధంగా ఉంటే చాలా ఇబ్బంది గురవుతుంది. కనుక ఈ రకమైన నైరుతి పెరిగే స్థలంలో ఈ రకంగా మనం చేసుకోవాలి తప్పితే కానీ వేరే రకంగా చేయకూడదని వాస్తుపరంగా చెప్పవచ్చు.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.